బుచ్చిరెడ్డిపాళెంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈస్ట్ నుంచి ఒక వ్యక్తి, వెస్ట్ నుంచి ఒక వ్యక్తి, ఇద్దరు కూడా మా పార్టీ నుంచి పోయిన వాళ్ళే. ఒక ఆయన ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, ఇంకో ఆయన బెజవాడ వంశీధర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి పనిచేసి అక్కడ తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత అధికారం కోసం వెంపర్లాడుతూ మేమైతే ఈ పార్టీలో ఉండలేం, దయచేసి మమ్మల్ని మీ పార్టీలోకి తీసుకోండి అని చెప్పి ఎంతోమంది చేత బతిమలాడించుకొని ప్రాయదాయపడి పార్టీలోకి వచ్చి కనీసం ఫోన్ చేసినా చాలు, పలకరింపైనా చాలు, మాకు పార్టీలో రాకపోయినా ప్రసన్న కుమార్ చేత ఫోన్ చేయించని చెప్పి వంశీధర్ రెడ్డి అయితే ఆరు నెలలు ఇంట్లోంచి బయటికి రాకుండా ఆ పార్టీ వస్తే చాలు, మాకు ప్రసన్న కుమార్ రెడ్డి నేడుంటే చాలు, ఏదో తప్పు చేశాం అని చెప్పి పార్టీలోకి వచ్చి పార్టీ నుంచి పొందాల్సినటువంటి ఏవైతే పదవులైతేనేమి, వాళ్ళకి కావాల్సినటువంటి గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పిదాలైతేనేమి అన్నీ సరి చేసుకోవడానికి పార్టీలోకి వచ్చారు. మరి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఎలక్షన్ జరిగేటప్పటికి పార్టీని వదిలేసి వెళ్ళిపోయినారు. మరి వాళ్ళు ప్రసన్న కుమార్ రెడ్డి గురించి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు ఏమైనా ప్రసన్న కుమార్ రెడ్డికి వచ్చి ఏమైనా మేలు చేశారా, లేకపోతే ఎలక్షన్లు ఏదైనా రెండు ఎలక్షన్లు చేశారు? రెండు ఎలక్షన్లు చేయలే. ఏదైతే కోవూరు నియోజకవర్గంలో భారీ రెమ్యునేషన్ తీసుకున్నటువంటి క్యాండిడేట్లో ఒకరిద్దరిలో వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. ఎందుకంటే నాకు అత్యంత ముఖ్యుడు, నా స్నేహితుడైనటువంటి రూప్ కుమార్ యాదవ్ గారు కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పైగా బుచ్చి ఇన్ఛార్జిగా ఆయనే ఉండాడు, ఆయనే కో ప్రొడ్యూసర్గా కూడా ఉండాడు. రెమ్యునేషన్ ఎంతమందికి ఆర్టిస్టులకి ఇచ్చినటువంటి లెక్క కూడా ఆయన దగ్గర ఉంది. నిన్న మాట్లాడినటువంటి వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో తారా స్థాయిలో తీసుకున్నటువంటి రెమ్యునేషన్లో రెండు మూడు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు నిన్న మాట్లాడినారు. అంటే కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి వ్యక్తులు, ఒకటిన్నర కోట్లు తీసుకున్న ఆ స్థాయి నాయకులు నిన్న మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డికి అవినీతికి పాల్పడుతున్నాడు, మరి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు బుచ్చికొచ్చి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది, దెయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టుందని చెప్తా ఉన్నారు. అయ్యా, మీరే వచ్చినారు పార్టీలోకి, మీరే ఎన్ని పార్టీకి సంబంధించినటువంటి పదవులన్నీ అనుభవించినారు, మీకు ఎన్నోటువంటి పార్టీకి సంబంధించిన మీరు గతంలో ఎన్ని పెనాల్టీలు ఉంటే కూడా కొంతమంది పాపం మాఫీ చేయించుకున్నారు, కొంతమంది అయితే చికెన్ వేస్ట్ కానీ వదలకుండా మరి అక్కడ ఎన్ని కార్యక్రమాలు చేయాలో అన్ని కార్యక్రమాలు చేసి భ్రష్టత్వం పట్టించి ఈరోజు కూడా ఆ పార్టీలో గెలిచినటువంటి శాసనసభ్యులు కూడా మిమ్మల్ని తగిన గౌరవం ఇవ్వకుండా, ఎందుకంటే మీరు డిమాండ్ తీసి చేసి ఎన్ని కోట్లు తీసుకున్నారో వాళ్ళు తెలుసు కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టారు నాయన. మళ్ళా ట్రాక్ మీదకి వద్దామని నిన్న చేసిన ప్రయత్నాల్లో భాగమే కానీ మిమ్మల్ని ఆడేమి పూల పడక సారీ పూల బాట ఏమి వేసి మిమ్మల్ని ఏమి పిలవటం లేదు. మీ యొక్క ఏదైనా సరే మళ్ళీ అయినా సరే మళ్ళీ ఇంకేదైనా సమస్యల పట్ల మనం పోతే కనీసం స్పందిస్తారనే విషయం మీద కూడా నిన్న మాట్లాడటం జరిగింది. మరి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, గోవర్ధన్ రెడ్డి గారు మరి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏ పక్క అధికారం ఉంటే ఆ పక్క పోవటమే మా కౌన్సిలర్లు తీసుకున్న నిర్ణయం అంటున్నారు. మేము చెప్పింది అది కాదు. మీరు ఏ పార్టీ తరఫున గెలిచినారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే విప్పు జారీ చేస్తారో మరి వాళ్ళకి సహకరించమని విప్పు జారీ చేశారు. సహకరించినటువంటి వాళ్ళు మా వాళ్ళు ఆరుగురు నిలబడ్డారు. సహకరించినటువంటి పన్నెండు మంది పైన మేము రిపోర్ట్ చేస్తున్నాం. ఎలక్షన్ కమిషన్కి అయితేనేమి ఎవరైతే ప్రిసైడింగ్ ఆఫీసర్ ఇచ్చారో అతనికి రిపోర్ట్ చేసి తద్వారా న్యాయం జరిగే విధంగా మరి బుచ్చిరెడ్డిపాలెంలో జరిగినటువంటి ఎలక్షన్లో ఏదైతే మున్సిపల్ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు మద్దతు ఇచ్చి గెలిపించినారో వాళ్ళు ఈరోజు ఆ ప్రజల మద్దతుని తిరస్కరించి మరి వేరే పార్టీకి చేతులు ఎత్తారు కాబట్టి వాళ్ళ మీద తగినటువంటి చర్యలు తీసుకోమని నిన్న కూడా డిపిఓ గారికి మేము ఒక మెమరాండం సమర్పించడం జరిగింది. మరి ఈయన చెప్తున్నాడు, ఇంకొక ఆయన ఎవరైతే విడవలూరు నుంచి వచ్చినటువంటి నాయకుడు బడా నాయకుడు ఇంకొక ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఈయన జనసేన పార్టీకి వెళ్ళిపోతున్నాడు, ఇంకొక ఆయన ఇంకో పార్టీకి వెళ్ళిపోతున్నాడు. ఎవరు ఏ పార్టీ పారినైనా మీరు సిద్ధంగా ఉండండి. రెండు వేల ఇరవై ఏడులో జరిగిన రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగిన ప్రసన్న కుమార్ రెడ్డే కోవూరు నుంచి పోటీ చేస్తాడు. మీరేం భయపడాల్సిన అవసరం లే. మీరేమన్నా ఇంకేమన్నా పక్క పక్కదారులు ఏమైనా చూసుకుంటే చూసుకోవచ్చు, కానీ ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు నుంచే పోటీ చేస్తాడు. ఇప్పటికే ప్రజలందరూ కూడా ఎందుకు ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించామని చెప్పి బాధపడుతున్నారు. ఈ రోజుకి ఈ రోజు కానీ మరి ఇరవై ఏడులో జరిగిన ఇరవై తొమ్మిదిలో జరిగినా కానీ నిన్న గోవర్ధన్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఒక లక్ష ఓట్లకి తక్కువ మెజార్టీ లేకుండా ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిచేదానికి కోవూరు ప్రజలు రాబో రోజులు శ్రీకారం చుడతారని ఒకసారి మనవి చేసుకుంటా ఉన్నాం. నిన్న ఆయన మాట్లాడుతూ మరి నల్లపరెడ్డి కుటుంబం గురించి మాట్లాడే వంశీధర్ రెడ్డి ఇప్పటి వరకు కూడా ఆగాం. ఎందుకంటే మీ తాతలు మీ మామల గురించి కొద్దిగా ఆలోచించాం. వంశీధర్ రెడ్డి గారు మీరు కూడా మరి ఊటుకూరులో చేసినటువంటి పరిస్థితులు ఒకసారి ఆలోచించండి. మీరేదో ఎన్నో ఓట్లతో గెలిచారనుకుంటున్నారు. అక్కడ పంచాయతీలో ఆరు ఓట్లతో గెలిచారు. ఏ విధంగా గెలిచింది కూడా నీ మనసుకు తెలుసు. ఒకసారి ఆలోచించుకొని మరి ఎవరి గురించి మనం మాట్లాడుతున్నాము, నైతిక విలువల గురించి మాట్లాడేటప్పుడు మనం ఏం చేసాము ప్రసన్న కుమార్ రెడ్డి గారికి? మనం ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గరకు వచ్చి మనం ఏమన్నా పదవులు పొందామా? మనం ఏమన్నా సంపాదించుకున్నామా? మనం ఏమన్నా ప్రసన్న కుమార్ రెడ్డికి ఏమన్నా ఓటేయమని చెప్పామా? ఓటేయమని చెప్పకుండా కూడా మరి ఈ రోజు నువ్వు ప్రగల్భాలు పలుకుతా ఉన్నావు.